పోతిన లక్ష్మీ చౌదరి గారు కొండపాటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు ముందంజలో ఉన్నవి. పోతిన లక్ష్మీ చౌదరి గారు కొండపాటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్ల ముందంజలో ఉన్నవి. పోతిన లక్ష్మీ చౌదరి గారు కొండపాటూరు కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా మూడో జత వారు బయలుదేరి రావాలండి. పోతిన లక్ష్మీ చౌదరి గారు కొండపాటూరు కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ విభాగమునకు సమయము 20 నిమిషములు. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము ముందంజలో ఉన్నవి. పోతిన లక్ష్మీ చౌదరి గారు కొండపాటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు బయలుదేరి రావాలి. నాలుగో జత వారు రెడీగా ఉండాలి.
కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్షిత్ చౌదరి గారు కొండపాటూరు. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 25 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 31 సెకండ్ ముందంజలో ఉన్నవి. పోతిన లక్షిత్ చౌదరి గారు కొండపాటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సత్యబాబు ఎట్టను బయటికి అందరం మీరు నువ్వు అడుగు పిలిస్తే కాబట్టి
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారు. మీ జత రెడీగా ఉండాలి. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 32 సెకండ్లు ముందంజలో ఉన్నవి. పోతిన లక్షిత్ చౌదరి గారు కొండపాటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పోతిన లక్షిత్ చౌదరి గారు కొండపాటూరు కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 55 సెకండ్లు ముందంజలో ఉన్నది. 10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది.
కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పోతిన లక్షిత్ చౌదరి, కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్షిత్ చౌదరి గారు కొండపాటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు రెడీగా ఉండాలి.
మొత్తం 13 జతలు బ్రదర్.
హలో, 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 58 సెకండ్లు ముందంజలో ఉన్నవి. పోతిన లక్షిత్ చౌదరి గారు కొండపాటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పోతిన లక్షిత్ చౌదరి గారు కొండపాటూరు. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 27 సెకండ్లు ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రావాలి. పోతిన లక్ష్మీ చౌదరి గారు కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 54 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
బీఆర్కేఆర్ బుల్స్ రాలేదండి.
పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు రావాలి, నాలుగో జత వారు రెడీగా ఉండాలి. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 5 నిమిషముల ఉన్నది. 5 నిమిషముల ఉన్నది. అల్లయ్యబోయ్య పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రావాలి. ఆ తదుపరి నాలుగో జతగా శ్రీ వీరాంజనేయ స్వామి మంగమ్మ తల్లి ఆశీస్సులతో SSR BULLS సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 3 నిమిషములు ఉన్నది. పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 2 నిమిషములు ఉన్నది. బాబు తిరిగిన తర్వాత పోయి మాకండి, కోర్టులోకి వస్తున్నాయి నీళ్లు చూడండి. పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. టేప్ తీసుకురాయా. 16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 30 సెకండ్లు ఉన్నది.
సమయము పూర్తయినది. కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 4008 అడుగుల 8 అంగుళములు. 4008 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతుంది.